స్మార్ట్ ఫోన్ అనేది ఇప్పుడు లైఫ్లో ఒక భాగంగా మారిపోయింది. స్మార్ట్ ఫోన్ వల్ల మనిషి జీవితంలో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రస్తుతం అన్ని పనులు డిజిటల్గానే సాగుతున్నాయి. స్మార్ట్ ఫోన్ వల్ల మనిషి జీవితం ఎంతో సులభతరంగా మారిపోయింది. అయితే స్మార్ట్ ఫోన్తో లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నే ఉన్నాయి. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ని ఎంతో తేలిగ్గా హ్యాక్ చేస్తారు. అలా హ్యాక్ అయితే మీ డేటా, ఫోటోలు మాత్రమే కాకుండా మీ అకౌంట్స్లో ఉన్నటువంటి నగదు కూడా పోతుంది. అందుకే తమ ఫోన్ హ్యాక్ అయిందా అనే అనుమానాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే హ్యాక్ అయిందని తెలుసుకునేందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. అయితే అసలు మీ ఫోన్ హ్యాక్ అయిందని ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మీ ఫోన్ హ్యాక్ అయిందేమో అనే అనుమానం వచ్చింది అంటే మీ ఫోన్ ఖచ్చితంగా అనుమానాస్పదంగా ప్రవర్తిస్తూ ఉండాలి. మీ ఫోన్ హ్యాక్ అయిందని చెప్పే మొదటి సూచన మీరు ఇన్స్టాల్ చేయని కొన్ని యాప్స్ మీ ఫోన్లో కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఫోన్ బ్యాటరీ ఫాస్ట్గా డ్రైన్ అయిపోతూ ఉంటుంది. సాధారణంగా కంటే కూడా ఎంతో ఫాస్ట్గా బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది. మీరు ఫోన్ వాడకపోయినా కూడా ఫోన్ బాగా హీట్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి ఫోన్ వాడుతున్నప్పుడు హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే యాప్స్ ఓపెన్ అవ్వడం, ఫోన్ నుంచి కాల్స్ వెళ్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. మీరు కాల్స్ చేయనటువంటి నంబర్స్ కూడా మీ డయల్ ప్యాడ్లో కనిపిస్తూ ఉంటాయి. మీరు పంపని మెసేజ్లు ఇన్బాక్స్లో దర్శనమిస్తూ ఉంటాయి. బ్రౌజింగ్ హిస్టరీలో కూడా మీరు సెర్చ్ చేయని వెబ్సైట్స్, మీరు ఓపెన్ చేయని పేజెస్ కనిపిస్తూ ఉంటాయి. మీకు సంబంధం లేకుండానే స్క్రీన్ లాక్, యాంటీవైరస్ వంటివి డిజేబుల్ అవుతూ ఉంటాయి. ఈ లక్షణాలను బట్టి మీ ఫోన్ హ్యాక్ అయిందని చెప్పొచ్చు. అయితే ఫోన్ హ్యాక్ అయిందని తెలిసిన తర్వాత ఏం చేయాలి? మీ ఫోన్ హ్యాక్ అయిందని అనుమానం వస్తే ముందుగా మొబైల్ డేటా, వైఫై కనెక్షన్ ఆపేయండి. అలా చేయడం వల్ల మీ ఫోన్ మీద హ్యాకర్కి ఉండేటువంటి పట్టు అనేది తగ్గుతుంది. మీ ఫోన్ నుంచి ఏమైనా ట్రాన్సాక్షన్స్ చేయాలంటే ఆటంకం ఏర్పడుతుంది. అంతేకాకుండా మీ కాంటాక్ట్స్లోనే అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి. మీ నంబర్ నుంచి ఏమైనా లింక్స్ కానీ లేకపోతే యూఆర్ఎల్స్ కానీ వస్తే వాటిని అస్సలు ఓపెన్ చేయకండి అని వారిని ఒకసారి హెచ్చరించాలి. అలా చేయడం వల్ల వారి ఫోన్స్ కూడా హ్యాక్ అయ్యే ప్రమాదం ఉంది. మీ ఫోన్లో ఉన్న అనుమానాస్పద, మీరు డౌన్లోడ్ చేయని యాప్స్ ఏమైనా ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేయాలి. ఫోన్లో ఉన్నటువంటి యాంటీవైరస్ని రన్ చేయాలి. మంచి యాంటీవైరస్ లేకపోతే ట్రస్టెడ్ పోర్టల్ నుంచి ఒక మంచి యాంటీవైరస్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మాల్వేర్ ఏమైనా ఉందా అని సెర్చ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఏపీకే ఫైల్స్ని డౌన్లోడ్ చేయడం కూడా మానుకోవాలి. వాటి వల్ల కూడా మాల్వేర్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీ ఫోన్లో ఉన్నటువంటి మాల్వేర్ని క్లియర్ చేసిన తర్వాత మీ bank accounts, social media handles, పాస్వర్డ్స్ని మార్చుకోవాలి. ఏ అకౌంట్కి ఆ అకౌంట్కి సంబంధం లేకుండా స్ట్రాంగ్ పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలి. అంతేకాకుండా పాస్వర్డ్స్ని ఫోన్లో సేవ్ చేసుకోకూడదు. ఇలా మీ ఫోన్ హ్యాక్ అయిందా, అయ్యాక ఏం చేయాలనే విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని వారిని కూడా ఒకసారి అలర్ట్ చేయండి.